ఉంటుంది. ముద్రగడ పద్మనాభం గారిని జనసేన పార్టీలో కీలక నేతలుగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు కలవటానికి సిద్ధమయ్యారు అని చెప్పేసి
మాకైతే అటువంటి వార్త లేదండి. మాకు అధికారికంగా అటువంటి వార్త ఏం లేదు.
స్వా స్వాగతిస్తారా ముద్రగడ పద్మనాభం గారు పార్టీలోకి జాయిన్ అయితే జనసేనలోకి?
అధికారికంగా వచ్చినప్పుడు దాని గురించి మేము స్వాగతించడం కాదు, జన సైనికులు అందరూ స్వాగతిస్తారా లేదా జనసేనని స్వాగతిస్తారా లేదా చూస్తాం.
మీ మీరు మీ అభిప్రాయం?
ఇక్కడ నా వ్యక్తిగత అభిప్రాయానికి సంబంధం తావులేదు. ఎందుకంటే ఆ వ్యక్తి గురించి చాలా విషయాల్లో మాకు రిజర్వేషన్స్ ఉన్నాయి. అతను ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అనే దానికి అతనికి అతనికే సోయలేదు. అతను మరి ఏం చేస్తాడు రేపు భవిష్యత్తులో, తన మీద వచ్చిన ఆ చెడ్డ పేరు తురిపేసుకుంటాడా, సమాజంలో కలుస్తాడా? ఇప్పుడు మనకు పాత రోజుల్లో ఒక మాట ఉంటుంది, జనజీవన స్రవంతిలో కలవటం అని, నక్సలైట్ల గురించి ఇతరుల గురించి చెప్పేవాళ్ళు.
అవును,
మరి ఇప్పుడు కాపు జాతి అనే జనజీవన స్రవంతిలో మళ్ళీ కలుస్తాడా లేకపోతే ఒంటరిగా మిగులుతాడా, అది అతని ఇష్టం.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి వెంకటరెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు. వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరూ నమస్కారాలు. Good morning.
YCP నుంచి ఇద్దరు ముగ్గురు బయటికి వెళ్తే టీడీపీ నుంచి ఒకరు వెళ్తా ఉన్నారు ప్రస్తుతానికి. అంటే మరి ఈ సంఖ్య టీడీపీలో పెరిగిద్దా వైసీపీలో పెరిగిద్దా బయటికి వెళ్ళేవారి సంఖ్య?
మేము అసలు వాటి గురించే డిస్కస్ చేయట్లేదు. వాళ్ళు వస్తారా ఎవరన్నా పోతారా వాటి గురించి అసలు మాకు ఆలోచనే లేదు. మీరేమైనా అంటే మీరు లేదంటే పక్క పార్టీ వాళ్ళ ఆలోచన ఏమన్నా దాని మీద డిస్కషన్ చేస్తున్నారేమో కానీ సహజంగా రాజకీయ పార్టీల్లో సీట్లు రానప్పుడు అటు ఇటు మారుతారు, ఈ సహజం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము కోటంరెడ్డికి సీట్ లేదని చెప్పాం, ఉండవల్లి శ్రీదేవికి సీట్ లేదని చెప్పాం. అక్కడ ఆల్రెడీ ఇన్ఛార్జీలుగా వేసాం వేరే వాళ్ళని కూడా.
అవును
అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారి ప్లేస్లో కూడా ఏదైతే నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా వేసాం. వేసినటువంటి సందర్భంలో అట్లాంటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి ప్లేస్లో వేరే వాళ్ళని ఇన్ఛార్జిగా వేసినటువంటి సందర్భంలో వాళ్ళకి సీట్లు లేవని, వాళ్ళకి ఆల్రెడీ ఇక్కడ వైఎస్ఆర్సీపీలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు లేవని వాళ్ళు డిసైడ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళు ఓటు వేశారు. ఓటు వేసి అటు వెళ్ళిపోవడం జరిగింది. సో అట్లానే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి సీట్ లేదని చెప్పాం. చెప్పిన తర్వాత ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అట్లానే ఆయన రాజీనామా చేశారు. ఎవరు? మన రాయదుర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాపు రామచంద్రారెడ్డి గారు, ఆయన కూడా సీట్ లేదన్నాక రాజీనామా చేశారు.
అవును
సీటు మేము ఇస్తానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పది, చాలా అద్భుతంగా ఉంది అంటారు. లేదన్నాక ఈ ప్రభుత్వం లేదు, మాకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అది ఇది అని చెప్పి మాట్లాడి వెళ్ళిపోతారు. ఏం సహజం, అసలు దాని గురించి అసలు మేము పట్టించుకునేటటువంటి ఆలోచన కూడా లేదు.
కేశినేని నాని గారికి ఇస్తానని చెప్పారా సీటు?
బ్రహ్మనాయుడు గారు
కేశినేని నాని గారికి ఇస్తామని చెప్పారా నిన్న ఏమన్నా?
తెలీదండి, అది మనం మనకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఆయన అయితే నిన్న ఆల్రెడీ వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిశారు. రేపు రాజీనామా చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటా అన్నారు. సో ఆయన జాయిన్ అయ్యేటటువంటి అవకాశమే ఉన్నట్టుంది. సో ఆయనకి ఎక్కడ ఇస్తారా ఏంటనేది ఆ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం. ఒకటైతే స్పష్టంగా చెప్తా, ఇందాక రఫీ గారు ఏమంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఎప్పటి నుంచో టచ్ లో ఉన్నారని చెప్తున్నారు.
అవును,
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టచ్ లో ఉన్నప్పుడు మీరు సస్పెండ్ చేసి అవతలేయాలి కదా, ఎందుకు అట్లాంటి వాళ్ళని పట్టుకొని ఎన్నాళ్ళు ఏడా ఏలాడారు మీరు?
అంటే సమయం కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు.
ఇదే మరి అంటే ఏది ఎన్నికలు వచ్చినా చూద్దాము, ఎన్నికల దాకా ఆయన కానీ వెళ్ళకపోతే ఒకవేళ వైసీపీలోకి అప్పుడు మన దగ్గర ఉంచుకుందాం అనేటటువంటి ఆలోచన చేశారా? నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతను ఎప్పుడో టచ్ లో ఉంటే, ఇన్ని సంవత్సరాలుగా టచ్ లో ఉంటే, ఆయన మీ పార్టీకి నిజంగా వ్యతిరేకంగా ఏమైనా కార్యక్రమాలు చేస్తే ఆయన మీరు సస్పెండ్ చేయాలి కదా. మొన్న కూడా ఆయన అదేంటి వైజాగ్లో మీటింగ్ జరిగింది కదా మొన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారు కూడా అటెండ్ అయ్యారు, దానికి కూడా వచ్చినట్టున్నాడు కదా.
అవును,
మరి రీసెంట్ గా మీ అన్ని కార్యక్రమాలకు ఆయన తిరువూరులో మీకు సంబంధించినటువంటి పార్టీకి
రాలేదు, రాలేదు, రాలేదు. దేని దేంట్లో కూడా
రాలేదంట వెంకటరెడ్డి గారు.
సంబంధించినటువంటి
దేంట్లో కూడా రాలేదు.
కనిపి అంటే ఎక్కడ ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కడ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ఎక్కడ కనిపించిన పరిస్థితి లేదు.
ఎక్కడ సార్? మొన్నే కదా, వారం రోజులు కూడా కాలేదు.
యువకాలంలో కూడా ఎక్కడ యాక్టివ్గా ఉన్నట్టయితే లేదు, రాలేదు.
యువగళంలో రాలేదు.
ఓకే,
నేనున్నా యువగళం వేదిక మీద.
యువగళంలో పార్టిసిపేట్ చేయలేదు సార్. మన తిరువూరులో తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరగబోతుందన్న తరుణంలో కేశినేని నాని గారు వీళ్ళందరూ వెళ్తేనే కదా గొడవ అయింది. తెలుగుదేశం కార్యక్రమం కాదా అది?
అవును, అదే తిరువూరు వచ్చారు, వైజాగ్ రాలా, తిరువూరు వచ్చారు.
అదేమన్నా వేరే పార్టీ కార్యక్రమమా? కేశినేని నాని, కేశినేని చిన్ని వీళ్ళందరూ కొట్టుకుంది ఏడా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు గొడవలాడి కొట్టుకొని పోలీసులు గాయాలైంది ఎక్కడ? తిరువూరులో మొన్నే కదా, వారం రోజుల క్రితం కదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ లోనే కదా.
తిరువూరు తిరువూరు అందుకే అందు అందుకనే సస్పెండ్ చేశారు.
ఓ ఏది కొట్టుకున్నారని సస్పెండ్ చేశారా?
ఎవరిని ఎవరిని చేశారు రఫీ గారు సస్పెండ్?
సస్పెండ్ అంటే పార్టీ టికెట్ ఇవ్వట్లేదు, మీరు తిరువూరు వెళ్ళొద్దని చెప్పి చెప్పకనే చెప్పారు.
అంటే దీని వెనక దీని వెనక ఎవరైనా కుట్రదారులు ఉన్నారా?
కుట్రం లేదు, ఆయనే చేతులారా చేసుకున్నాడు.
బ్రహ్మనాయుడు గారు, మా సోదరుడు వెంకటరెడ్డి చెప్పేదానికి ముందు అసలు నిత్యం వైసీపీలో ఉంటూ వైసీపీనే చెడదిడుతున్న మూడు సంవత్సరాల నుంచి రఘురామకృష్ణరాజుని వీళ్ళు ఏమో సస్పెండ్ చేయలేదు కదా, కాబట్టి అది దాన్ని ఎత్తుకోవడం కూడా అనవసరం.
భలే చెప్పారు శాంతి ప్రసాద్ గారు,
మాట్లాడతాను, దాని గురించి కూడా డిస్కస్ చేస్తాను సార్, దాని గురించి
రైట్.
బాగా గుర్తు చేశారు, నాకు గుర్తు రాలేదు.
కూడా డిస్కస్ చేస్తాను. రఘురా రఘురామకృష్ణరాజు గారి మీద అనర్హత వేటు వేయమని ఆల్రెడీ రెండు సంవత్సరాల క్రితమే ఆల్రెడీ మా పార్టీకి సంబంధించినటువంటి
ఎంపీ ఎంపీగా కాదు,
సస్పెండ్ చేయలేదు
ఎంపీ అభ్యర్థులు వెళ్ళి
పార్టీ పరంగా ఏం
కదా.
వినండి సార్,
చర్యలు ఉన్నాయి
యా, ఒక్క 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 మాట వెంకటరెడ్డి గారు, నిన్న మొన్న అనుకుంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసినటువంటి వారికి ఎవరైతే ఉన్నారో వ్యతిరేకంగా మరి వారిని సస్పెండ్ చేయమని స్పీకర్ గారిని కోరారా?
ఒకటి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఎంపీ పదవి పోదు సార్. మీకు ఆల్రెడీ మీరు లీగల్గా మీకు నాలెడ్జ్ ఉంది, మీకు ఎక్కువ ఎక్కడ వైసీపీ వ్యతిరేకంగా
వైసీపీకి వ్యతిరేకంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు కదా,
మొన్న ఆల్రెడీ స్పీకర్ గారు కంప్లైంట్ ఇచ్చాం కదా అనర్హత వేటు వేయమని.
మరి?
ఇచ్చారా? ఒక్క
మరి ఆ
అలానే
నిమిషం ఒక్క నిమిషం రఫీ గారు
తెలుగుదేశం నుండి వైసీపీ
రఘురామకృష్ణరాజు గారి మీద
రఫీ గారు మరి అలాంటప్పుడు కరణం బలరాం గారిని మరి ఇంకెవరైతే మద్దాలి గిరి గారు ఉన్నారో, అదేవిధంగా ఎవరైతే వల్లభనేని వంశీ గారు ఉన్నారో, వాసుపల్లి గణేష్ గారు కూడా, వీళ్ళందరికీ వీళ్ళందరికీ కూడా సస్పెండ్ చేయమని ఇస్తే బాగుండేది కదా.
కంటే వాళ్ళు కప్పిన వాళ్ళు కూడా ఇవ్వాలిగా, ఇవ్వరు.
మరి వీళ్ళు పాపం తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచే లేకపోతే మరి వారి సిద్ధాంతాలను వ్యతిరేకించారు కదా.
వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇవ్వాలి సార్, మేము ఎందుకు ఇస్తాం అది? మీరు బేసిక్ పాయింట్స్ మర్చిపోతున్నారు.
అంటే చట్టం అందరికీ సమానం కాదు.
వాళ్ళు ఏ పార్టీ నుంచి గెలిచారు
ఒక్క నిమిషం రఫీ గారు, ఒక్క నిమిషం, అదే అడుగుతున్నాం వెంకటరెడ్డి గారు.
కాదు సార్, అది ఎవరు ఇవ్వాలి? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవ్వాలి. ఇన్నాళ్ళు ఈ నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎందుకు మన నోరు మూసుకొని కూర్చున్నారు?
ఎందుకు ఎవరు ఇవ్వాల్సిన అవసరం? స్పీకరే తెలుసుకొని అనర్హత వేటు వేయవచ్చు.
అనర్హత వేటు ఏమని ఎందుకు అడగల? తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు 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 వైఎస్ఆర్సీపీకి మద్దతుగా వచ్చారు అనుకోండి,
వాళ్ళు వైసీ వైసీపీ కండువాలు కప్పుకొని
రైట్ రైట్
కంప్లైంట్ ఇవ్వాల్సింది ఎవరు?
తిరుగుతున్నారు, తెలిసింది అందరికీ.
వైసీపీ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇస్తారా? వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి తెలుగుదేశం వాళ్ళు ఇస్తారా?
ఈ రైట్ వెంకటరెడ్డి గారు, కేశినేని నాని గారు రాకను వైసీపీ కార్యకర్తలు స్వాగతిస్తున్నారా?
సార్ ఆబ్వియస్లీ ఒక మాట నేను ఇక్కడ చెప్తాను. గుంటూరు పార్లమెంట్ కావచ్చు, విజయవాడ పార్లమెంట్ కావచ్చు, శ్రీకాకుళం పార్లమెంట్ కావచ్చు, అక్కడ ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. అంటే ఆరు గెలిచిన తర్వాత ఆబ్వియస్లీ ఎంపీ కూడా వైఎస్ఆర్సీపీ గెలవాలి అక్కడ. కానీ కేవలం ఐదు వేలు నాలుగు వేలు ఈ ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ ముగ్గురు ఎంపీలు గెలవటం జరిగింది.
అవును
అంటే ఏంది, వాళ్ళకి ఎంతో కొంత వ్యక్తిగతంగా వాళ్ళకి నాలుగు వేల ఐదు వేల పదివేల కాన్స్టిట్యున్సీలో బలాన్ని బట్టి వైఎస్ఆర్సీపీ వేవ్ నడిచినా కూడా ఆరు అసెంబ్లీలు గెలిచినా కూడా పార్లమెంటు తెలుగుదేశం గెలిచిందంటే ఎంతో కొంత వాళ్ళకు ఉన్నట్టే కదా.
అవును.
అప్పుడు ఆబ్వియస్లీ ఇప్పుడు అది తెలుగుదేశం గెలుపుగా ఎందుకు భావిస్తాం మనం? కేశినేని నాని గెలుపుగానో, లేదంటే గల్లా జయదేవ్ గెలుపుగానో, లేదంటే ఆయన ఏదైతే అచ్చెన్నాయుడు గారు రామ్మోహన్ నాయుడు ఏదైతే రామ్మోహన్ నాయుడు గారు గెలుపుగానో మనం భావించాలి కదా.
అంటే వైసీపీలో గెలిచి నూట యాభై ఒక్క మంది జగన్మోహన్ రెడ్డి గారు గెలుపుగా భావించాలా, లేకపోతే ఎట్లా?
సో మరి అలాంటి
వారిలో సొంతంగా ఓట్లు ఉన్నట్టు నాయకులు ఉండరా?
మల్లా మల్లాది విష్ణు ఇరవై నాలుగు ఓట్లు మెజార్టీతో గెలిచాడు.
ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే దాంట్లో నేను నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు అని అంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అరవై ఏడు మంది ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నికయ్యారు.
ఓకే,
ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నికైన వాళ్ళు అరవై ఏడు మంది నూట యాభై ఒకటిలో. మరి ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నికయ్యారంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వాళ్ళకి ఓటేసినట్టుగా భావించాలి కదా. అలానే మెజారిటీ అభ్యర్థులు అంతకుముందు రెండు సార్లు మూడు సార్లు ఏదైతే గెలిచినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు కొంత వ్యక్తిగతంగా రెండు వేలు ఐదు వేలు పదివేలు బలం ఉండి ఉండొచ్చు. మరీ తీసేసినట్టుగా మేము అక్కడ అవతల వాళ్ళు మాట్లాడినట్టు మేము మాట్లాడట్లా. వ్యక్తిగతంగా కొంత అక్కడ ఉన్నటువంటి నాయకుడు కొంత బలం ఉంటది, పార్టీ దానికి సపోర్ట్ వచ్చింది అనుకో పార్టీకి ఎక్కువ ఉంటది.
అవును,
నైంటీ పర్సెంట్ పార్టీకి ఏదైతే పార్టీని చూసి ఓటేస్తారు, టెన్ పర్సెంట్ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని కూడా అవకాశం ఉండొచ్చు.
రైట్. ఇక్కడ ఒకటి ఒక ఒక ట్వీట్ ఒకటి వెంకటరెడ్డి గారు, కేశినేని నాని గారు గతంలో రాష్ట్రంలో రోడ్ల మీద పడిన గుంతల్లో మూడు గుంతలు కూడా మరమ్మతు చేయలేని వాడివి, మూడు రాజధానులు కట్టగలవా జగన్ రెడ్డి అంటే గతంలో కేశినేని నాని గారు రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై నాలుగో తారీఖున తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి ఒక ట్వీట్ చేసిన ఇవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైసీపీని ట్రోల్ చేస్తాను.
నేను స్పష్టంగా
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ స్థాయిలో అవమానించిన కేశినేని నాని గారిని ఎలా కలుస్తారు, ఎలా జాయిన్ చేసుకుంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు ఆత్మగౌరవం ఉండదా అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంది.
మరి ఇదే ఇదే కేశినేని నాని గారు ఇదే చంద్రబాబు నాయుడు గారిని నేను ఎవరికి వెన్నుపోటు పడవలేదు, వెన్నుపోటు పొడిస్తే ఇది నీ స్థాయికి వెళ్ళేవాడిని అని చెప్పి ఇండైరెక్ట్ గా ట్వీట్ చేశారు. దాని మీద ఎక్కడ రావట్లేదంట ట్రోల్స్.
అంటే నీ అంటే నీ స్థాయికి అని కాదు ఆయన అంది, నేను కూడా పెద్ద స్థాయికి వెళ్ళేవాడిని.
అంటే పెద్ద స్థాయి కంటే
పెద్ద స్థాయికి అంటే
అంటే ఎంపీ తర్వాత పెద్ద స్థాయి ఏంది బ్రహ్మనాయుడు గారు, మీరే చెప్పండి.
కేంద్ర మంత్రి అయ్యేవారేమో, పెద్ద స్థాయి అంటే కేంద్ర మంత్రి అయ్యేవారేమో,
మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరు జర్నలిజంలో ఎక్స్పీరియన్స్ వచ్చింది మీకు బాగా. ఎంపీ తర్వాత పెద్ద స్థాయి ఏముంటది? కేంద్ర మంత్రి
కేంద్ర మంత్రి అయ్యేవాళ్ళేమో. ఇంకా ఎంపీ అయిన వాళ్ళందరూ ముఖ్యమంత్రి అవ్వాలని ఏముంది, కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉండేదేమో.
అంటే దానికి అర్థం ఏంటి? సుజనా చౌదరి అనేటటువంటి ఒక బ్రోకర్ కంటే పెద్ద స్థాయికి వెళ్ళేవాడిని అనే కదా దానికి అర్థం.
తప్పది వెంకటరెడ్డి గారు. సుజనా చౌదరి అనే ఒక గౌరవప్రదమైన వ్యక్తిని మీరు ఈ విధంగా డిబేట్లో మాట్లాడడం అది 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 కరెక్ట్ కాదు. అది ఆ పదాలు ఆ పదాలు వెనక్కి తీసుకోండి, అది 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 కరెక్ట్ కాదు.
గౌరవప్రదమైనటువంటి వ్యక్తి,
అది
గౌరవనీయులైనటువంటి బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టినటువంటి సుజనా చౌదరి అనేటటువంటి గొప్ప వ్యక్తి మీకు అదంటే నేను దాన్ని అలానే కన్ఫైన్ చేసి మాట్లాడతా.
అనాలి, మాట జారకూడదు. ఇలా అనాల్సి వస్తే చాలా మందిని బ్రోకర్ అనాలి.
తప్పది వెంకటరెడ్డి గారు.
ఆయన
ఒకవేళ ఒకవేళ
మనం గురువు ఉన్నాం, పద్ధతిగా
ఎవరో చేతులు చూపిస్తున్నాడు ఏందో అడగండి.
నిజంగా అలాంటిదే ఉంటే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
మాట్లాడండి.
కానీ మనం ఒక పార్లమెంట్
ఇలాంటి బ్రోకర్ విధంగా
మరి
సభ్యుడిని
చాలా మంది ఉన్నారు.
మీరందరూ డిబేట్లలో కోర్టులు.
ఎట్లయితే వాళ్ళ గురించి చెప్పాల్సి వస్తుంది.